కన్నప్ప మూవీ చూసాను నేను.
సార్ మీరు చెప్పండి.
మూవీ అంటే అది ట్రైలర్ చూసాను, చాలా బాగుంది.
ఆ,
ఇందులో ఎంతో మంది సూపర్ స్టార్స్ అండి.
ఉమ్,
మోహన్ బాబు గారు, ప్రభాస్ గారు, మోహన్ లాల్ గారు, Akshay Kumar గారు, తమిళ శరత్ Kumar గారు, అలాగే శివరాజ్ కుమార్ గారు, హీరో విష్ణు గారు, అలాగే కాజల్ అగర్వాల్, వారి తారాగణం.
I like it too people. I like it too people.
సినిమా అయితే తప్పకుండా సూపర్ హిట్ అవుతుంది. గతంలో ఇదే స్టోరీ మీద కన్నడ రాజ్ కుమార్, కన్నడ కంఠీరవ ఆయన కన్నప్పగా చేశారు.
ఆ,
అలాగే కృష్ణరాజు గారు రెబల్ స్టార్ గా చేశారు. విష్ణు మాత్రం చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాడండి.
ఉమ్,
అలాగే శివుడిగా అక్షయ్ కుమార్, అలాగే పార్వతిగా కాజల్ అగర్వాల్ కూడా చాలా బాగా సూట్ అయ్యారు.
ఉమ్.
పాటలు కూడా చాలా బాగుంది. సినిమా నిజంగా మంచి సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు ప్రభాస్ కోసం చూస్తారా, భక్త కన్నప్ప కోసం చూస్తారా, విష్ణు కోసం చూస్తారా, మోహన్ బాబు కోసం?
అందరి కోసం, మోహన్ బాబు కోసం చూస్తాను, ప్రభాస్ కోసం చూస్తాను, అక్షయ్ కుమార్ కోసం చూస్తాను, మోహన్ లాల్ నేను అసలే ఫ్యాన్ ని.
ఆ, ఆ,
అందరి కోసం. ఎందుకంటే ఒకరు గొప్ప, ఇప్పుడు మీ బాడీలో ఏ పార్ట్ గొప్పదని చెప్పలేవు కదా. నీ కన్ను గొప్పదా, ముక్కు గొప్పదా, చెవి గొప్పదా అంటే ఏం చెప్తాం?
ఎస్.
అలాగే అందరూ కూడా హేమా హేమీలు ఉన్నారు. ఇండియాకి సంబంధించిన వాళ్ళు బాలీవుడ్ నుండి, అలాగే మలయాళ ఇండస్ట్రీ నుంచి, తమిళ ఇండస్ట్రీ నుంచి, కన్నడ ఇండస్ట్రీ నుండి, తెలుగు 6-7 ఇండస్ట్రీ నుంచి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుతుంది. చాలా బాగుందండి.
ప్రభాస్ పాత్ర ఎలా ఉండబోతుంది?
Super duper hit. అంటే విష్ణుని మార్చే పాత్ర అన్నమాట. విష్ణు ఫస్ట్ దేవుడిని నమ్మడు, బిలీవ్ చేయడు.
ఆ,
అప్పుడు ఆయన వచ్చి who is Kannappa అనేది ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన మొత్తం మారుస్తాడు. జస్ట్ లైక్ అన్నమయ్యలో చూడండి, నాగార్జున ఫస్ట్ దేవుడిని నమ్మడు, సుమన్ గారు వచ్చి మారుస్తారు.
ఉమ్, ఉమ్.
సేమ్ టు సేమ్ అంతే.
అంతేనా? కాకపోతే కలెక్షన్స్ పరంగా ఎంతవరకు రావచ్చు మీ అనుకూలంగా చెప్పండి.
కలెక్షన్ పరంగా ఒక 500 కోట్లు వస్తుంది అనుకుంటున్నాను.
ఆహా.
Thank you.
Vishnu movie అసలు ఏంటి
Finish కానీ ఇది ఫినిష్ కానీ ఇది ఫినిష్ కానీ అని ఇంకా అలా అడగకూడదు.
సార్? కన్నప్ప గురించి.
ఇది ఫినిష్.
ఆ? సార్ కన్నప్ప గురించి చెప్పండి సార్ ప్లీజ్.
మేము కన్నప్ప మూవీ ఇంకా చూడలేదు కదా, ఎలా
అంటే ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ఒక హిందుత్వం మూవీ కాబట్టి దాని గురించి చెప్పండి. ఒక భక్త కన్నప్ప.